ప్రస్తుతం pan India most wanted heroine Rashmika Mandanna ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ భారీ బడ్జెట్ హిట్ సినిమాలతో సంచలనం క్రియేట్ చేస్తుంది రష్మిక. ఇటీవల కుబేరా, చావా చిత్రాలతో హిట్స్ అందుకున్న ఈ అమ్మడు ప్రస్తుతం the girl friend మూవీతో మరో రికార్డ్ క్రియేట్ చేసింది. ఇంతకీ రష్మిక ఆస్తులు ఎంత ఉంటాయో మీకు తెలుసా? పాన్ ఇండియా లెవెల్లో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న హీరోయిన్ నేషనల్ క్రష్ రష్మిక మందన. కొన్నాళ్లుగా పుష్ప టూ, యానిమల్, చావా, కుబేరా సినిమాలతో వరుసగా బాక్సాఫీస్ సంచలనం సృష్టించిన ఈ అమ్మడు ఇప్పుడు థామా, the girl friend చిత్రాలతో మరిన్ని హిట్స్ అందుకుంది. ప్రస్తుతం రష్మిక మందన ప్రధాన పాత్రలో నటించిన the girl friend cinema థియేటర్లో విజయవంతంగా దూసుకుపోతుంది. లేడీ ఓరియంటెడ్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇలాగే ఇందులో భూమాదేవి పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేస్తుంది రష్మిక మందన. ఈ సినిమాకు రష్మిక కేవలం మూడు కోట్లు మాత్రమే పారితోషికం తీసుకుందని సమాచారం. నిజానికి ఆమె ఒక సినిమాకు పది కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుంది. ఇప్పుడు తెలుగుతో పాటు హిందీలోనూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు నటిస్తూ బిజీగా ఉంది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం రష్మిక వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. కానీ నివేదికల ప్రకారం ఆమె ఆస్తులు డెబ్బై కోట్లకు పైగా ఉన్నట్లు సమాచారం. ఒక్కో సినిమాకు ఎనిమిది నుంచి పది కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటుంది. ఇక రష్మిక నటించిన చిత్రాలు వరుసగా ఐదు వందల కోట్లకు పైగా రాబట్టాయి. రష్మిక వద్ద ఖరీదైన లగ్జరీ కార్లు ఉన్నాయి. ఆమె వద్ద బెంజు, ఆడి, రేంజ్ రోవర్ లాంటి కార్లు కూడా ఉన్నాయి. అలాగే హైదరాబాద్, కూర్గు ప్రాంతాలలో సొంతంగా ఇల్లు కూడా ఉన్నాయి. బ్రాండ్ ప్రమోషన్స్, వ్యాపార రంగంలోనూ కూడా ఈ అమ్మడు భారీగానే సంపాదిస్తుంది.